బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక శక్తులు రెచ్చిపోతున్నాయి. వారు చేసిన దారుణాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. 1971 షాహీద్ మెమోరియల్ను కొందరు ఆందోళనకారులు ధ్వంసం చేశారు. యుద్ధంలో ఓడిపోయిన పాకిస్తాన్ సైన్యం భారత సైన్యానికి లొంగిపోవడానికి గుర్తుగా అక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాల్ని కొందరు పడగొట్టారు. ఇందుకు సంబంధించిన చిత్రాల్ని కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ సామాజిక మాధ్యమంలో పంచుకున్నారు.
బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక శక్తుల దారుణాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. బంగ్లాదేశ్ విమోచన దృశ్యాలతో ముజీబ్నగర్లో నిర్మించిన 1971 షహీద్ మెమోరియల్ను కొందరు ఆందోళనకారులు ధ్వంసం చేశారు. ఇందుకు సంబంధించి చిత్రాలను కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. 1971 యుద్ధంలో పాకిస్తాన్ సైన్యం చిత్తుగా ఓడిపోయి భారత సైన్యానికి లొంగిపోయింది. అందుకు గుర్తుగా షహీద్ మెమోరియల్లో కొన్ని విగ్రహాలు నిర్మించారు. అక్కడి విగ్రహాలను భారత వ్యతిరేక విధ్వంసకారులు ధ్వంసం చేయడం చూస్తే బాధ కలుగుతోందని శశిథరూర్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో భారత సాంస్కృతిక కేంద్రమైన అనేక చోట్ల హిందూ ఆలయాలు, హిందూ ఇళ్లపైన జరిగిన దాడిని శశిథరూర్ ప్రస్తావించారు. కొంతమంది ఆందోళనకారుల అజెండా చాలా స్పష్టంగా ఉందని అన్నారు. బంగ్లాదేశ్లో శాంతి భద్రతల పునరుద్ధరణకు మహమ్మద్ యూనిస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులపై దాడుల విషయంలో స్పందించిన శశిథరూర్ ఖచ్చితంగా అక్కడ కొన్ని దాడులు జరిగాయని, ఇది కాదనలేని విషయమని అన్నారు. అదే సమయంలో కొందరు ముస్లింలు అక్కడి హిందువులను, దేవాలయాలను కాపాడుతున్నట్లు వార్తలొస్తున్నాయని, ఇన్ని చెడు వార్తల మధ్య అదొక్కటే కొంచెం ఊరట కలిగించే అంశమని వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆశ్రయమిచ్చి భారత ప్రభుత్వం సరైన నిర్ణయమే తీసుకుందని శశిథరూర్ అభిప్రాయపడ్డారు. హసీనాకు భారత్ సాయం చేయకపోతే అది దేశానికే అవమానమన్నారు. భవిష్యత్తులో ఎవరూ మనకు మిత్రులుగా ఉండేందుకు ఇష్టపడేవారు కాదన్నారు. హసీనా భారత్లో ఎన్నాళ్లు ఉంటారన్నది మనకు అనవసరమని, ఆమె ఇక్కడ ఎన్నాళ్లు ఉండాలనుకుంటే అన్నాళ్లు మనం వేచి చూసే వైఖరి పాటించాలని భావిస్తున్నట్లు శశిథరూర్ అభిప్రాయపడ్డారు. మరోవైపు బంగ్లాదేశ్లో అశాంతికి పాకిస్తాన్ ఆజ్యం పోస్తోందని ఇప్పటికే హసీనా తనయుడు సాజీబ్ వాజెద్ జాయ్ ఆరోపించారు. విదేశీ జోక్యంతో పాటు పాక్ ఐఎస్ఐ ప్రమేయం ఉందని చెప్పడానికి క్షేత్రస్థాయిలో చోటు చేసుకున్న ఘర్షణలే ఆధారాలని తెలిపారు. దాడులు, ఆందోళనలు చాలా సమన్వయంతో పక్కా ప్రణాళికతో జరిగినట్లు తెలుస్తోందన్న సాజీబ్ వాటిని రెచ్చగొట్టడానికి ఉద్దేశపూర్వకంగానే సోషల్ మీడియాలో ప్రయత్నాలు జరిగాయన్నారు.